హైవేస్ గోదావరిలండి ఎటకారం అండి, మామూలుగా ఉండదండి. వాళ్ళు సీరియస్లీ ఒక నిమిషం సేపు మాట్లాడితే అందులో అర నిమిషం ఎటకారమే ఉంటుంది. ఆతిథ్యం ఇస్తూ ఉంటారు, అతిథి దేవోభవ. అయ్యో ఏటి శివ గారు ఏటండి నంచుతారు, కొంచెం వేసుకోండి అంటూ మనం గట్టిగా తింటూ ఉన్నా కానీ ఆహా అలా కాదంట, ప్రేమ చూపిస్తూనే ఎటకారంతో అసలు ఫుల్ టైం పాస్ అండి గోదావరిలో అంటే. ఇప్పుడేంటి, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆ గోదావరి ఎటకారంతోనే జగన్ కాసేపు చుక్కలు చూపించాడు ఈ రఘురామకృష్ణరాజు. మనం వింటాకంత నార్మల్గానే ఉండిద్ది, కానీ జగన్ అయితే అల్లల్లాడిపోయి ఉంటాడు. జగను నన్ను చంపడానికి ప్రయత్నం చేశాడు, నన్ను కొట్టాడు, నన్ను కొడుతున్నవి జగన్కి లైవ్ చూపించారన్నటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు. అన్నరాని మాటలు జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు. అటువంటి రఘురామకృష్ణరాజు ఈరోజు అసలు జగన్ కనపడగానే భుజమే చేయేసి, చేతిలో చేయేసి, హాయ్ జగన్, అసెంబ్లీకి రోజు వస్తూ ఉండండి, ప్రతిపక్ష నేతలు లేకుండా ఎట్లా అంటే you will see, వస్తూనే ఉంటాం, రాకుండా ఎట్లా అన్నట్టు ఆయన అన్నాడని, మీరు ఇంట్లో ఉంటే ఎట్లా, ఇక్కడికి ప్రజల వాయిస్ వినిపించాలి మీరు అంటే, నువ్వు పిరిగోడ్లాగా భయపడి పారిపోతాను మాకు తెలుస్తుంది, అసెంబ్లీకి రాకుండా ఎగ్గొడతా నువ్వు ప్లాన్లు ఇస్తున్నట్టు మాకు తెలిసింది, ఆ పప్పులే ఉడకు, నువ్వు రా అసెంబ్లీకి రా, రోజు వచ్చి మాట్లాడు నువ్వు అని ఇండైరెక్ట్గా అనటం అనమాట, గెలకటం. అండ్ అసలు మాట మంచి ఇద్దరి మధ్య లేనటువంటి మూమెంట్లో ఇద్దరి మధ్య చంపటానికి ట్రై చేస్తున్నటువంటి ఈ వేలో కేసులు నడుస్తున్న మూమెంట్లో మన జగన్మోహన్ రెడ్డి మీద కానీ, సిఐడి సునీల్ కానీ, విజయపాల్ కానీ, డాక్టర్ పద్మావతి కానీ, పద్మావతి హైమావతి ఎవరు వీళ్ళ మధ్య A1 A2 A3 4 కేసులు కూడా పెట్టండి ఈ రఘురామకృష్ణరాజు. ఇటువంటి మూమెంట్లో ఆల్రెడీ మీద కేసులు పెట్టి నన్ను చంపడానికి ప్రయత్నించారని చెప్పి మరలా కనపడగానే వీళ్ళు పలకరించడం అంటే ఏంటన్నట్టు అసలు అది ర్యాగింగా, కామెడీయా, లేదన్నప్పుడు రాజకీయం రాజకీయమే, మానవత్వం మానవత్వం చూపించడమా? సో రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఏం చేశాడు ఏంటంటే ఇదిగో ఇదే చేశాడు. హాయ్ జగన్, నన్ను గెలవలేను అనుకున్నారు కదా, గెలిచాను చూడు, ఇక్కడే ఉన్నా, నువ్వు నేను ఒక చోట ఉన్నావు, నేను అధికార పార్టీలో ఉన్నా, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, నీ ప్రతిపక్షం అంత హోదా కూడా లేదు, అలాంటి రాకుండా ఉంటావేమో అసెంబ్లీకి, దా రా రా రోజు రా, నువ్వు మాట్లాడు, మాట్లాడాలి, మౌనం ఉండమాకు, పారిపోతావేమో పారిపోమాకు, రా. ప్రతి పదంలో కూడా మంచితనం కనిపిస్తుంది, బట్ వెనకాల మాత్రం ఘోరమైన భయంకరమైన గోదావరి ఎటకారమే ఉంది అందులో.